ఎందుకంటే పిల్లలు రెండే రెండు పనులు చేయాలి. ఒకటి చదువుకోవాలి, రెండు ఆటలాడుకోవాలి. ఈ రెండు పనులు చేయకపోతే వృధా. ఎవరైతే మేము ఒట్టిగా చదువుతామండి, ఆటలాడము, డ్యాన్సులు వేయము అంటే వాళ్ళు వేస్టే. నేను ఒట్టిగా డ్యాన్సులు వేస్తానండి, ఆటలాడతానండి, చదువుకోనండి అంటే అది కూడా వేస్టే. రెండు పనులు చేయాల్సిందే. ఏం పనులు చేయాలి? ఒకటి, రెండు ఆటలాడుకోవాలి, డ్యాన్స్ చేసేది ఆటలాడుకోవడమే. అర్థమైందా? ఇవి రెండు చేస్తేనే ఆడబిడ్డలకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. మీరు గమనిస్తారో లేదో, అన్ని 10th class results వస్తాయి, ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వస్తాయి, డాక్టర్లు అయినారని రిజల్ట్స్ వస్తాయి పేపర్లో. ఫస్ట్ ర్యాంక్, రెండో ర్యాంక్, 10వ ర్యాంకులో ఎక్కువ ర్యాంకులు అబ్బాయిలకు ఉంటాయా అమ్మాయిలకు ఉంటాయా? చూసారా? ఎందుకని? ఎందుకని? అబ్బాయిల కంటే అమ్మాయిలు బాగా చదువుతున్నారు. చెప్పండి, మీకోసం కొట్టుకోండి ఒకసారి. నాకు గర్వంగా అనిపిస్తుంది, ఆడబిడ్డలు మగబిడ్డల కంటే బాగా చదువుతా ఉన్నారు. అర్థమైందా? పెద్ద పెద్ద ఆటలు ఆడినాను, ఆటల్లో కూడా పెద్ద పెద్ద మెడల్స్ వచ్చిన వాళ్ళని చూడండి. భారతదేశం నుంచి పెద్ద మెడల్స్ వచ్చిన వాళ్ళని ఎవరన్నా పోయి 10 మందిని తీసుకుంటే 10 మందిలో 6-7 మంది ఆడవాళ్ళు ఉంటారు, నలుగురే మగవాళ్ళు ఉంటారు. అంటే ఏమని అర్థం? మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు బాగా ఆడుతున్నారు, బాగా. కాబట్టి మీరు రెండు పనులు చక్కగా చేస్తారా? రైట్. రెండవది, చదువుకుంటే ఆషామాషిగా చదువుకోకూడదు. చదువుతున్నాను సార్, ఎన్ని మార్కులు వచ్చినాయమ్మా? 40 మార్కులు వచ్చినాయి సార్ 100కి. ఎన్ని మార్కులు వచ్చాయి? 50 మార్కులు వచ్చినాయి సార్ 100కి. 100కు 40 మార్కులు 50 మార్కులు వస్తే బాగా చదువుకున్నట్ట? 100కి ఎన్ని మార్కులు వస్తే బాగా చదువుకున్నట్టు? 99? 100కు 100 మార్కులు వస్తే మీరు బాగా చదువుకున్నట్టు. బాగా చదువుకోవడం అంటే 100కి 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 99 వచ్చినా ఒప్పుకోకూడదు.
అలా చదువుకోగలిగితే మిమ్మల్ని ఆపే శక్తి ఈ భూమి మీద ఎవరికీ ఉండదు. మీరు చదువుకుంటే మీకే లాభమా? కాదు. మీరు చదువుకుంటే పేరు మీకు కాదు వచ్చేది. అక్కడ కూర్చున్నారు చూసారా, అమ్మ నాన్నలకు అందరికీ పేరు వస్తుంది. నువ్వు బాగా, నీ పేరేంటమ్మా? అలేఖ్య. అలేఖ్య అనురా తల్లి. అలేఖ్య, మీ పేరెంట్స్ వచ్చారా?
రాలేదు.
రాలేదు. రైట్. ఆగరా ఆగరా, ఎక్కడికి పోతావు? ఎందుకు పారిపోతున్నావురా? ఇప్పుడు అలేఖ్య 10వ తరగతి పరీక్ష రాసింది. రాస్తే 600 మార్కులకి 600 మార్కులు వచ్చినాయి. వచ్చినాయి అనుకుందాం. వస్తాయి అలేఖ్య?
వస్తాయి సార్.
వస్తాయట, ఏం ఇబ్బంది లేదు. ఇప్పుడు 10th 9th?
10th.
10th?
10th.
Very good. అలేఖ్యకు 600 మార్కులకి 600 మార్కులు వస్తే అలేఖ్య గొప్పది అంటారా? అబ్బా అలేఖ్యను పెంచినటువంటి తల్లిదండ్రులు ఎవర్రా, వాళ్ళు గొప్పోళ్ళు అంటారా? చూసావా, పేరు అలేఖ్యకి వస్తుందా వాళ్ళ అమ్మ నాన్నకు వస్తుందా? ఎందుకు? ఈ అమ్మాయి బాగా చదువుకోవాలంటే తల్లిదండ్రులు కూడా అంతే కష్టపడాలి. చాలా మంది తల్లిదండ్రులు ఏం చేస్తారు, మేము స్కూల్కి పంపిస్తాం, అదే ఎక్కువ అయిపోయిందిలే, అవన్నీ టీచర్ చేసుకోవాలి, మాకేం సంబంధం, టీచర్ కదా చదివించాలా, మాకేం పని అంటారు. అమ్మ, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, తల్లిదండ్రులంతా ఇక్కడ ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. పిల్లలు ఎంత కష్టపడతారో తల్లిదండ్రులు కూడా ఇంటి దగ్గర అంతే కష్టపడి చదివిస్తేనే వాళ్ళకు 600 మార్కుకు 600 వస్తాయి. కాబట్టి ఆ పేరు మీకు వస్తుంది. పిల్లల్ని మీరు రోజు ఇంటికి రాగానే ఓ ఫోన్ ఇచ్చి, దీంట్లో వీడియో చూసుకోమా, యూట్యూబ్ వీడియోలు చూసుకుంటా ఉండు, ఫేస్బుక్ చూసుకుంటా ఉండు, సినిమాలు చూసుకుంటా ఉండు అని వదిలిపెడితే పిల్లలకు 600కి 600 వస్తాయా అని తల్లిదండ్రులను అడుగుతా ఉన్నా. వస్తాయా అమ్మా? చెప్పాలమ్మా, మీకు వస్తాయా? మరి మీ పిల్లలందరికీ ఎందుకు ఫోన్లు ఇస్తున్నారు? దయచేసి ఇంటికి వెళ్ళండి, 9వ తరగతి 10వ తరగతి చదివిన పిల్లల దగ్గర మొబైల్ ఫోన్లు ఉండకూడదు. మొబైల్ ఫోన్ ఇస్తే ఏదో ఒకటి చూడాలనిపిస్తుంది, ఏదో ఒకటి చూసుకుంటా ఉంటారు, సమయం వృధా అయిపోతుంది. ప్రతి ఒక్క గంట కూడా ముఖ్యమైనది. కాబట్టి తల్లిదండ్రులు సహకరించాలా. నీ పేరేంటి తల్లి?
అమృత, ఏ క్లాస్ చదువుతున్నావు?
Eighth sir.
Eighth class.
Ninth.
Ninth class. స్కూల్కి ఎన్ని గంటలకు వస్తావు?
నేను హాస్టల్ సార్.
హాస్టల్లో
7:30 కల్లా వస్తాను.
7:30కి వస్తావు.
అవును సార్.
నువ్వు హాస్టల్లో లేని వాళ్ళు ఎవరో చెప్పండి. నువ్వు హాస్టలా?
కాస్.
నువ్వురా. ఎన్ని గంటలకు వస్తావు స్కూల్కి?
8:30కి వస్తాను.
8:30కి వస్తావు. ఆమె 7:30కి వస్తుంది, నువ్వు 8:30కి వస్తావు.
అవును సార్.
స్కూల్ ఎన్ని గంటలకు?
8:45. 8:45.
8:40. స్కూల్కి చాలామంది, నేను ఇప్పుడే స్కూల్కి వెళ్ళి వచ్చిన, స్కూల్కి వెళ్ళేస్తే ఒక ఆడబిడ్డను అడిగిన, ఏంది ఎన్ని గంటలకు వస్తామంటే 9:15కి వస్తాను. 9 ఎన్ని గంటలకు స్కూల్ అంటే 9 గంటలకు అని చెప్పి. ఎందుకు 15 నిమిషాలు లేటుగా వస్తావు అన్న. మా ఇంట్లో అమ్మ టిఫిన్ పెట్టేసరికి లేట్ అవుతా ఉంది సార్ అని. అంటే తల్లిదండ్రుల పాత్ర ఎలా ఉంటుంది చూడు. అమ్మ నాయన పొద్దున్న లేచి అమ్మ పని ఏంటి, టకటకా టిఫిన్లు చేసి భోజనం చేసి బాక్స్ పెట్టి టిఫిన్ టయానికి 7 గంటలకు పెట్టేస్తే 8 గంటలకు నాయనలు కూడా గబగబా బైక్ ఎక్కించుకొని సైకిల్ ఎక్కించుకొని తీసుకొని వచ్చి స్కూల్లో వదిలిపెట్టాలా లేదా? ఏమయ్యా పెద్ద మనుషులు, మిమ్మల్ని అడుగుతా ఉన్నా, వదిలిపెడతారా లేదా? వదిలిపెట్టాలా? ఆ బాధ్యత తీసుకోవాలి తల్లిదండ్రులు. పిల్లలకు పొద్దున్న లేచి టిఫిన్ పెట్టించేయాలి, బాక్సులు కట్టేయాలి, అవి చేయాలి ఇవి చేయాలి. ఇవన్నీ టయానికి చేస్తేనే పిల్లలు టయానికి స్కూల్కి వస్తారు, లేకపోతే కుదరదు కదా. కాబట్టి తల్లిదండ్రుల పాత్ర చాలా ముఖ్యమైనది అన్న ఉద్దేశంతో ఈరోజు పేరెంట్స్ మీట్ కూడా చేయడం జరిగింది. ఇంతకుముందు ఎప్పుడన్నా చేశారా పేరెంట్ మీట్లు? చేసేవాళ్ళ? ఎప్పుడు చేయలేదు. ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఆలోచన చేసి, నారా లోకేష్ గారు ఆలోచన చేసి పేరెంట్స్తో కూడా మాట్లాడండి అని చెప్పారు. నేను ఈ మధ్య అసెంబ్లీకి పోయినా. అసెంబ్లీ అంటే ఎమ్మెల్యేలంతా కూర్చొని మాట్లాడే ప్లేస్ అది. అక్కడ పోయి ఆదోనికి స్కూళ్ళు కావాలి, అది కావాలి, ఇది కావాలని మాట్లాడినా. మీరు ఎవరన్నా చూసినారా? ఎంతమంది చూసినారు? చెయ్యొత్తండి. చూసారు? అక్కడ అసలు పట్టించుకోవట్లేదు నన్ను. మీరు చూడాలి నేనేం చేస్తున్నానో రోజు మొబైల్లో చూడకపోతే ఎట్లా? సినిమాలు చూడండి, సినిమాలతో పాటు నేనేం చేస్తున్నాను ఊరికి చూసుకోవాలి కదా. చూడాలా లేదా? చూడాలా లేదమ్మా? అక్కడ పోయి అడిగిన, మా ఊరికి ఆదోనికి అది కావాలా ఇది కావాలని అడిగిన, అందరూ చేస్తామన్న. మొదటి రోజు నేను ఆదోని గురించి చెప్పిన. మొదటి రోజు నేను ఎమ్మెల్యే ఆదోని మాట్లాడుతా ఉన్నానంటే ఆదోని ఎక్కడ ఉంటుంది అన్నారు వాళ్ళందరూ. మిగతా ఎమ్మెల్యేలు ఉంటారు కదా అసెంబ్లీలో, అందరూ ఎమ్మెల్యేలు కూర్చొని ఉంటారు, ముఖ్యమంత్రి కూర్చొని ఉంటాడు, ఉప ముఖ్యమంత్రి కూర్చొని ఉంటాడు, అందరూ ఉంటారు. ఆదోని ఎక్కడ అన్నారు. నేను కర్నూలు జిల్లా అండి, ఒక మారుమూల ప్రాంతం అని చెప్పిన. సరే ఇట్లా లాభం లేదని రెండో రోజు మాట్లాడిన ఆదోని అని, మూడో రోజు ఆదోని అన్న, నాలుగో రోజు ఆదోని అన్న, 11 రోజులు అసెంబ్లీ జరిగితే 11 రోజులు ఆదోని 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 అన్న. లాస్ట్ రోజు నేను మైక్ పెట్టుకుని లేయంగానే ఆ ఆదోని ఎమ్మెల్యే లేచినాడు అన్నారు వాళ్ళందరూ.
ఎందుకు అలవాటైపోయింది వాళ్ళకి ఇంకా. కాబట్టి ఆదోనికి ఏదో మంచి చేయాలని నేను రాత్రి పగలు రోజుకు 15 గంటలు పనిచేస్తా ఉన్నా. మీరు చూడండి, ఎక్కడ తిరుగుతూనే ఉంటా, ఎక్కడో ఒకచోట ఊర్లో ఏదో కాలనీకి పోతా, ఊరికి పోతా, చిన్న పల్లెకి పోతా, మంచినీళ్ళు లేవంటారు, అది లేదంటారు, ఏదో కూడా తిరుగుతూనే ఉంటా. నేను ఊరికి నేను ఇంత కష్టపడతా ఉంటే మీ పిల్లల చదువు కోసం మీరు అంత కష్టపడలేరా అని తల్లిదండ్రులు అడుగుతా ఉన్నా. కష్టపడడానికి సిద్ధంగా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. ఉన్నారు అంటే చేయొత్తండి. అమ్మలందరూ ఎత్తేసారు, అయ్యలు కూడా ఎత్తేసారు, అంటే రెడీ అయిపోయినారు. పొద్దున్న టిఫిన్ చేసి పెట్టేస్తారా 7:30కి? అమ్మ మిమ్మల్ని అడుగుతున్నా, టిఫిన్ చేసి పెట్టేస్తారా 7:30కి అంటున్నా. టిఫిన్ చేసి పెట్టేయాలా 7:30కి? పెట్టేసిన తర్వాత మీరు చదివించడానికి సిద్ధంగా ఉన్నారు, కూర్చున్నా తల్లి, ఇక్కడ టీచర్లు కూడా చదివించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక మిగిలింది పిల్లలు మాత్రమే. మీరు 600కి 600 మార్కులు తెచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారా అని అడుగుతాం. ఎంతమంది రెడీగా ఉన్నారు చెయ్యొద్దండి. అబ్బో అందరూ ఎత్తేసారా? నేను 600కి 300 అడగలేదమ్మా. 600కి ఎన్ని అడిగాను? మీరు తప్పుగా అనుకుంటున్నారు, 300 కాదు 600. కరెక్ట్గా విన్నాను నేను. మరి అందరూ చేయెత్తేస్తే అట్లా అందరికి కావాలా? సరే, మీకు ఒక ఆఫర్ ఇస్తాను నేను, మంచి ఆఫర్ ఇవ్వనా? లడ్డు కావాలా నాయన? లడ్డు ఇస్తాను చూడండి. ఎవరికైతే, ఇప్పుడు ఇంకో స్కూల్లో కూడా చెప్పాను అనమాట, ఎవరికైతే 600కు 600 మార్కులు వస్తాయో, బాగా వినండి, 600కి మార్కులు వస్తే వాళ్ళని నేను వెంట పెట్టుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గరే తీసుకెళ్తా. బాగుందా? రెండవ లడ్డు కూడా కావాలా నాయన? మళ్ళీ రెండవ లడ్డు కూడా ఇస్తున్నా, చెప్పండి చూడండి, బాగా వినండి జాగ్రత్తగా. 600కు 600 మార్కులు ఎవరికి వస్తాయో వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి పవన్ కళ్యాణ్తో ఫోటో తీయిస్తా. ఎవరితో ఫోటో తీస్తా? ఎస్, ఆ ఫోటో కోసమైనా చదవాలి మీరు. నేనే ఎంట పట్టి తీసుకెళ్తా, అర్థమైందా? మూడో లడ్డు కూడా కావాలా నాయన? మీకు కూడా కావాలమ్మా? మూడో లడ్డు కూడా వినండి జాగ్రత్తగా. 600కు 600 మార్కులు ఎవరైతే తెచ్చుకుంటారో వాళ్ళ ఇంటికి నేను భోజనానికి వస్తా.
ఓకే, సో నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్పానా, మరి పవన్ కళ్యాణ్కి చెప్పానా? ఏమని చెప్పను? 600కి ఎన్ని తెచ్చుకుంటానన్నారు? పక్కా lock? Okay, very good. Parents అమ్మా, మీరు కూడా రెడీగా ఉన్నారా? చెప్తే కదా మీరు, పిల్లలు రెడీగా ఉన్నారు, మీరు చెయ్యెత్తండి కనీసం. రెడీగా ఉన్నారా? ఏదో రకంగా రాత్రి పగలు మేలుకొని నిద్రపోకుండా పిల్లలకి ఏం కావాలో అది వండి పెట్టి, పిల్లలకు ఫోన్లు పక్కన పెట్టి, సమయానికి వాళ్ళకు భోజనం పెట్టి, సమయానికి పక్కన కూర్చొని చదివించి వాళ్లకు 600కు 600 మార్కులు వచ్చే బాధ్యత తీసుకుంటారా అని తల్లిదండ్రులు అడుగుతా ఉన్నా. చెయ్యెత్తాలా? చేస్తామంటే చెయ్యెత్తాలా? అక్కెత్తట్లే, వద్దక్క నీకు. అదే నా కోసం 600 మార్కులు తెచ్చినట్టుంది, మీకోసం కాకుండా. సో దయచేసి చాలా సంతోషం మీ అందరితో ఈ సమయం గడిపినందుకు. నాకు ఎప్పుడు సమయం పిల్లలతోనో తల్లిదండ్రులతో గడపాలని ఉంటుంది, కానీ పని ఒత్తిడి కారణంగా అప్పుడప్పుడు వచ్చి గడిపే అవకాశం దొరుకుతుంది. నేను ఈ స్కూల్కు రావడం రెండోసారి, మూడోసారి, రెండోసారి. ఒకసారి భగవద్గీత కోసం వచ్చాను. భగవద్గీత చదువుతున్నారా? వెరీ గుడ్, చదవండి, కంటిన్యూ చేయండి. ఓకే, అందరూ బాగా చదువుకోవాలని, అందరూ కూడా బ్రహ్మాండంగా అభివృద్ధిలోకి రావాలని, మళ్ళీ నేను వచ్చే సమయానికి మీరు మరింతే ఉత్సాహంగా ఉండాలని, నెక్స్ట్ టైం అందరూ ఇట్లా అందంగా తయారయ్యి చక్కటి డ్రెస్సులు వేసుకుని అందరూ డ్యాన్సులు చేయాలని, ఓకే, మేము అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. నమస్కారం.